రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన మీకందరికి కూడా నా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, బాగున్నారు కదూ? తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనాలు. మా జీవితాలలో మీరు మాకు అనుగ్రహించిన మరి యొక్క రోజును బట్టి నీ వందనాలు చెల్లిస్తున్నా. మేము ఏమై ఉన్నామో అది నీ కృపను బట్టి మాత్రమే నా ప్రభా. అయా, మీరు మా జీవితాల్లో మీరు ఇచ్చిన కాపుదలను బట్టి తండ్రి, సురక్షితమైన అయా నీకు రక్షణను బట్టి నీ కొందనాలు చెల్లిస్తున్నాను. నీ రెక్కల చాటున నీ కనుపాపు వలె మమ్మల్ని కాపాడుతూ, కాచి కాపాడుతూ ప్రభా, మరి ఒక రోజును మీరు మాకు అనుగ్రహించి ఉండగా దీని యందు మేము ఉత్సహించి సంతోషించుటకు సహాయం దయచేయమని యేసునామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది పిల్లారా, దేవుని మహాకృప చేత నేను అనేటువంటి యొక్క అంశం ద్వారా కొన్ని రోజులుగా దేవుడు ప్రతిరోజు తనను తాను మనకు తెలియపరుచుకుంటూ లేదా తనను గురించి తాను ప్రభు మనకిస్తున్న గొప్ప పరిచయాన్ని బట్టి దేవునికి మేము చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మరి ఒకసారి మరి ఒక మాట ద్వారా దేవుని నామాన్ని మహింపరచబడలాగిన, మనం బలపరచబడలాగిన వాక్యపు వెలుగులో నేను అనేటువంటి అంశమును మరొకసారి ధ్యానం చేసుకుందాం. చూడండి, యోహాను సువార్త పదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షించబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేచు ఉండును. ఆమేన్. ప్రియులారా, చదవబడిన ఈ లేఖన భాగంలో యేసుక్రీస్తు వారు ఒక చక్కని స్టేట్మెంట్, ఒక చక్కని విషయాన్ని ఆయన మాట్లాడుతున్నారు. యెరూషలేము వీధుల్లో నిలబడి, యెరూషలేములో నిలబడి నేనే ద్వారమై ఉన్నాను. ఆమేన్. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై వచనంలో వాక్యం ఉంటుంది, ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. ప్రియులారా, కీర్తన రాయబడినప్పుడు ఈ గుమ్మమును గూర్చిన స్పష్టత పూర్తిగా ఇశ్రాయేలీలకు లేకపోయినా, వారు ఏదన్నా ఒక నివాసమునకు ఒక గుమ్మం ఏర్పాటు చేసినప్పుడే కానివ్వండి, ఏదన్నా ఒక సెలబ్రేషన్ అప్పుడే కానివ్వండి, గుమ్మం నిలబెట్టినప్పుడే కానివ్వండి, ఈ వాక్యమును ధ్యానం చేసుకుంటూ వాళ్ళు ధైర్యం తెచ్చుకుంటూ వస్తున్నటువంటి వారు. అయితే వాక్యమై ఉన్నటువంటి ఆయన శరీరధారిగా మన మధ్యకు వచ్చి యెరూషలేములో నిలబడి ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, ఆ ద్వారమును నేనే, ఆ ద్వారమును నేనే అని యేసుప్రభువారు తెలియపరుస్తూ ఉన్నారు. పిల్లరా, యేసుప్రభువారు తెలియపరిచిన ఈ ద్వారమును గురించి కొన్ని విషయాలను మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
బైబిల్లో ప్రభువు మనకు ఒక మార్గాన్ని గురించి తెలియపరుస్తున్నారు. ఏమిటి ఆ మార్గం అని అంటే, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదమూడవ వచనము పద్నాలుగవ వచనం. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకోచితమునై ఉన్నది, దానిని కనుగొనువారు కొందరే. ఆమేన్. ప్రియులారా, చదవబడిన ఈ లేఖన భాగంలో యేసు ప్రభు వారు సర్మన్ ఆన్ మౌంటైన్ అన్నమాట, అంటే పర్వతము మీద నిలబడి ఆయన చేసిన ప్రసంగాల్లో ఒక అద్భుతమైనటువంటి మాట ఏంటంటే, ఒక రెండు ద్వారాలు ఉన్నాయి. ఆ ద్వారం ఎలా ఉంటుంది అని అంటే, ఒక ద్వారము ఇరుకైనటువంటి మార్గమై ఉన్నది, మరి ఒక ద్వారం విశాలమైన మార్గమై ఉన్నది. ఇప్పుడు యేసుప్రభు వారు ఏమన్నారంటే, ఇరుకు ద్వారమున మీరు ప్రవేశించడి, లేదా ఇరుకు మార్గమున మీరు ప్రవేశించుడి. విశాలమైనటువంటి మార్గము నాశనమును కలగచేస్తుంది, ఇరుకు మార్గము మీకు ఆశీర్వాదంగా ఉంటుంది. ఎందుకు అది ఇరుకైన మార్గము, ఎందుకు విశాలమైన మార్గము గుండా మనం ప్రవేశించొద్దు అని అంటే, పాత నిబంధన గ్రంథంలో నుంచి ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేస్తే, పాత నిబంధన గ్రంథం ద్వితీయోపదేశకాండము ముప్పై అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో వాక్యము ఇలా తెలియపరుస్తుంది. నేడు జీవమును మరణమును, ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి ఉన్నాను. భూమి ఆకాశములను మీ పాద సాక్షులుగా, మీ మీద సాక్షులుగా పిలుచుచూ ఉన్నాను. ఆమేన్. ప్రియులారా, చాలా జాగ్రత్తగా గమనించండి. యేసు ప్రభు వారు మత్తయి సువార్తలో రెండు మార్గాల గురించి, రెండు ద్వారాల గురించి తెలియపరుస్తూ, ఒకటి ఇరుకు ద్వారము, ఒకటి విశాల మార్గము అని తెలియపరిచారు. ఏ ద్వారం గుండా వెళ్ళాలి అని మాట్లాడుతూ ఇరుకు మార్గమును ప్రవేశించండి అని చెప్తూనే, పాత నిబంధనలు మనం చూసినట్లయితే రెండు మార్గాలను అక్కడ కూడా తెలియపరుస్తూ వచ్చాడు. ఒకని ఎదుట ఆశీర్వాదము, శాపము, జీవము, మరణమును మీ ఎదుటే ఉంచి ఉన్నాను, దేనిలో మీరు ప్రవేశించెదరో మీరు ఆలోచన చేయండి అని తెలియపరిచారు. పిల్లరా, చాలామంది ఇరుకు ద్వారం గుండా ప్రవేశించడానికి ఇష్టపడరు, అభ్యంతరపడతారు అని కూడా వాక్యం తెలియపరచబడుతుంది. ఎందుకని అని చెప్పేశానంటే, వాక్యం ఇలాగంటుంది, ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణముకు త్రోవ తొయ్యును. ప్రియులారా, ఎందుకు ఇరుకు మార్గము కంటే విశాలమైన మార్గాన్నే అనేక మంది ప్రేమిస్తారు అని అంటే, అందులో వారికి నచ్చినట్టు జీవించడానికి అవకాశం ఉంది.
వారు నచ్చిన ప్రవర్తన వారు ప్రవర్తించవచ్చు, వారు నచ్చిన తీరుగా వారు జీవించవచ్చు. కానీ ఇరుకు మార్గంలోకి ప్రవేశించాలి అని అంటే వారు వారికి నచ్చినట్టుగా కాకుండా దేవునికి మహిమార్థమైనటువంటి జీవితాన్ని వారు జీవించాల్సి ఉంటుంది. విశాలమైనటువంటి మార్గంలో అనేకమైన రీతులుగా లోక సంబంధమైనటువంటి సంతోషం ఉంది, లోక సంబంధమైన ఆనందాలు ఉంటాయి, లోక సంబంధమైనటువంటి రకరకాలైనటువంటి జీవితం విశాలమైనటువంటి మార్గంలో మనకు కనబడుతుంది. అది మనం ఎక్కువగా ఇష్టపడడానికి ప్రయత్నం చేస్తుంటాం, దాన్నే మనం కోరుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాం. శ్రమ కానివ్వండి, ఇరుకు కానివ్వండి, ఇబ్బంది కానివ్వండి, ఎవ్వరూ కూడా ఇష్టపడడానికి ప్రయత్నం చెయ్యం. కానీ ప్రభువు తనను వెంబడించేటువంటి వారి గురించి ఆయన ఒక మాట అన్నారు. ఏమన్నారంటే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం నలభై ఆరవ వచనంలో, నిత్య శిక్షకు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకు పోవెదరు. అంటే కొంతమంది నిత్య శిక్షకు వెళ్ళెదరు, కొంతమంది నిత్య జీవమునకు నడిపించబడతారు. ఆమేన్. ఎవరు నిత్య జీవమునకు నడిపించబడతారు అని అంటే ఇరుకు ద్వారము గుండా ప్రవేశించిన వారు. నిత్య శిక్షకు ఎవరు నడిపించబడతారు అని అంటే విశాల మార్గమును ఎన్నుకున్నటువంటి వారు. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ ఇరుకు మార్గమును మనం ఎన్నుకున్నప్పుడు, ఇరుకు మార్గము గుండా మనము వెళ్ళాలి అని ఆలోచన చేసినప్పుడు దాని గురించి మనం ఏం చేయాలి అని అంటే ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో వాక్యం ఉంటుంది. ఆయన వారిని చూచి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాననెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రియులారా, అనేక మంది ప్రవేశించాలని ప్రయత్నం చేస్తారు, కానీ వారి వల్ల కాదు. ఎందుకు వారి వల్ల కాదు అని అంటే లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో యేసుక్రీస్తు వారు ఇలా తెలియపరుస్తున్నారు. ఏమన్నారంటే, ఎవడైనా నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తన తల్లిను, తన భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్కచెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషింపకుండా ఉంటే వాడు నా శిష్యుడు కానేరడు. మరియు ఎవడైనా తన సిలువను మోసుకుని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు. మరి ఒక చాట అంటాడు, నన్ను వెంబడించువాడు నా సిలువను ఎత్తుకుని వెంబడించవలెను. ప్రియులారా, ఇదేంటండి యేసుప్రభువారిని వెంబడించడం అని అంటే కుటుంబాన్ని విడిచిపెట్టడమా? యేసుప్రభువారిని వెంబడించడం అని అంటే మనకున్నటువంటి బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరినీ విడిచిపెట్టడమా అని అంటే కాదు. కొన్నిసార్లు మనము మనుషుల మీద కంటే, మన చుట్టూ ఉన్న వారి మీద కంటే యేసయ్య మీదనే ప్రేమను చూపించాల్సిన పరిస్థితులు మనకు ఉంటాయి. పిల్లరా, ఎవరిని ఎక్కువగా ప్రేమించాలి అన్న పరిస్థితి మనకు వచ్చినప్పుడు అన్నిటికంటే మనం ఎక్కువగా ప్రేమించాల్సింది ఎవరిని అని అంటే యేసు ప్రభువారిని. కారణం ఏంటి అని అంటే ఈ మనుషుల ప్రేమ లోకంలో శాశ్వతమైనది కాదు, తాత్కాలికమైనది గాను అవి కొన్ని కండిషనల్గా ఉంటే, అన్కండిషనల్గా మనల్ని ప్రేమించిన వాడు ఎవరు అని అంటే యేసు ప్రభువారు. కాబట్టి ఆయనను వెంబడించగోరిన వారు, ఆయనను వెంబడించాలని అనుకున్నవారు ఈ లోకంలో ఉన్నటువంటి వాటిని తృణీకరించడానికి ఇష్టపడాలి. అపోస్తులైనటువంటి పౌలు కూడా అదే మాట అంటాడు, యేసుక్రీస్తును సంపాదించుకోవాలని నేను సమస్తమును కూడా నష్టముగా ఎంచుకున్నాను. మరైతే ఎందుకు ఇది ఇరుకైన మార్గం? పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. ఎందుకు ఇరుకైన మార్గం అని అంటే, ఈ మార్గం యేసు ప్రభు వారు తన యొక్క సాక్రిఫైస్ ద్వారా, అంటే తన బలియాగము ద్వారా ఈ మార్గమును రూపించారు. పిల్లరా, విస్తారమైన బలులు, విస్తారమైన గొర్రెలు, విస్తారమైనటువంటి పశువులు వాటి యొక్క బలుల ద్వారా కాదు కానీ ఒకే బలియాగం ద్వారా ఈ మార్గం ఏర్పరచబడింది. ఆ ఒకే ఒక్క బలియాగం ఎవరిది అని అంటే యేసు ప్రభువారిది. ఆయన ఒక్కడే మన కొరకు శిలువ యాగం చేసి ఉన్నాడు కనుక ఆయన ఒక్కని శిలువ యాగము మన పాపం నుంచి మనల్ని విమోచించగలిగినదిగా, ఆయన ఒక్కని శిలువ యాగము మన శాపం నుంచి మనల్ని విమోచించగలిగినదిగా ఉన్నది కనుక యేసుక్రీస్తు వారి యొక్క రక్షణలోనికి మనం ప్రవేశించే ఈ మార్గం ఇరుకుగా అనిపిస్తుంది, కానీ తుదకు ఇది జీవమై ఉంది. అందుకే యేసుక్రీస్తు వారి లోకంలో ఉన్నప్పుడు ఆయన ఒక మాట అన్నారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు చేరలేరు. పిల్లరా, యేసు ప్రభు వారి ద్వారా వాక్యం తెలియపరుస్తున్న మాట ఏంటంటే, నిత్య జీవాన్ని పొందుకోవాలి అంటే యేసు మాత్రమే మార్గమై ఉన్నారు. యేసయ్య ద్వారా మాత్రమే మనం ఆశీర్వదించబడగలుగుతాం. అందుకే యేసు ప్రభు వారు ఒక ద్వారముగా, అంటే ద్వారం ఏం చేస్తుంది పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. లోకాన్ని లోపలి భాగాన్ని ప్రత్యేకిస్తుంది. ఇప్పుడు తలుపు వేసేసాం అంటే దాని అర్థం ఏంటి అని అంటే బయటవి లోపలికి రాకుండా. అలాగే చాలా జాగ్రత్తగా గమనించండి, ద్వారముగా యేసయ్య నిలబడి శాపమునకు ఆశీర్వాదమునకు మధ్య ఆయన నిలబడి నాలోనికి వచ్చినవాడు ఆశీర్వదించబడతాడు, నాలోనికి వచ్చినవాడు శాపం నుంచి విడిపించబడతాడు, నాలోనికి వచ్చినటువంటి వాడు. పాత నిబంధనలో ఆశ్రయపురాలు అనేవి ఉండేవి. ఈ ఆశ్రయపురాలు అనేవి ఎలా ఉండేవి అంటే, ఎవరన్నా ఏదన్నా పాపం, ఎవరన్నా ఏదన్నా నరహత్య, ఎవరన్నా ఏదన్నా తొందరపాటుతో ఏదైనా చేసినప్పుడు ఎదుటివారు వారిని చంపడానికి ప్రయత్నం చేస్తే తప్పించుకుని వారు పారిపోయి ఈ ఆశ్రయపురం అనేటువంటి గుమ్మం దగ్గరికి వచ్చేవాళ్ళు. ఎప్పుడైతే ఆశ్రయపురం అనేటువంటి ఆ గుమ్మం దగ్గరికి వచ్చేవారో వెంటనే అక్కడకు రాగానే చంపడానికి తరిమిన వారు అక్కడ ఆగిపోవాలి. ఎందుకని ఆగిపోవాలి అని అంటే అక్కడకు రాగానే వారు రక్షించబడ్డారు. అక్కడ వారు అక్కడ నియమం ఏంటి అని అంటే ఆ గుమ్మంలోనికి రాగానే వెంటనే వారిని మరణం తరమడం ఆపేసుద్ది. ఆ గుమ్మంలోనికి రాగానే వారిని శాపము తరమడం ఆపేసింది. కారణం ఏంటి అని అంటే ఆ గుమ్మము ఆశ్రయపురం అని రాయబడింది. ఆ గుమ్మములోనికి రాగానే వారు రక్షించబడతారు.
ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? మనం రక్షించబడాలి అని అంటే యేసు అన్న ద్వారము గుండా మాత్రమే మనం ప్రవేశించాలి. యేసు అన్న ద్వారము మనకు నిత్య జీవమునిచ్చేదై ఉన్నది. యేసు అన్న ద్వారము మనలను శాపం నుంచి విమోచించగలిగిందై ఉంది. యేసు అన్న ద్వారము మనలను ఈ లోకంలో నుంచి ప్రత్యేకించేదై ఉన్నది. యేసు అన్న ద్వారము మనకు రక్షణను అనుగ్రహించి తండ్రి యొద్దకు మనలను చేర్చగలిగినదై ఉన్నది. కాబట్టి ప్రియులారా, రెండు వేల ఇరవై ఆరు అనే ఈ సంవత్సరము నీవు ప్రవేశించాల్సిన ద్వారము యేసు ప్రభువారు. ఇప్పటి వరకు లోకంలో నీవు ఉన్నావు. ఈ లోకంలో బైబిల్ చెప్తున్న మాట కింద వచనాల్లో మనం చూసినట్లయితే, దొంగ దొంగతనం చేయడానికి వస్తాడు, నరహత్యలు చేయడానికి వస్తాడు అని ఎందుకు యేసు ప్రభువారు తెలియపరిచారంటే, ఈ లోకంలో నీవు అనుకున్న విశాలమైన మార్గంలో అనేకమైన ద్వారాలు ఉన్నాయి. ఆ అనేకమైనటువంటి ద్వారాల్లో అనేకమైన అబద్ధ బోధలు ఉన్నాయి, అనేక మంది అబద్ధ ప్రవక్తలు ఉన్నారు, అనేక మంది అబద్ధాన్ని బోధించేవారని ఉన్నారు. కానీ ఏకైక మార్గము, రక్షణ కలగ చేయగలిగిన మార్గము యేసు ప్రభువు మార్గము మాత్రమే. యేసు ప్రభు వారు మాత్రమే నీకు నిత్య జీవం ఇవ్వగలిగిన వారు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు అనే ఈ సంవత్సరము నువ్వు ఏ గుమ్మంలో ప్రవేశించాలో తెలుసా? నిత్యాశ్రయపురమైనటువంటి యేసు అన్న ద్వారములోనికి నువ్వు ప్రవేశించినట్లయితే ఆ ద్వారమే నిన్ను ఆశీర్వదించేదిగా, నిన్ను శాపం నుంచి తప్పించేదిగా, నిన్ను భద్రపరిచేదిగా, నిన్ను భద్రపరిచి నిన్ను కాపాడేదై ఉంటుంది. పిల్లరా, దేవుని యొక్క వాక్యము ద్వారా ఈరోజు దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించి ఆయన ద్వారా మనము భద్రపరచబడదము గాక. ఆయన గుమ్మములో మనం ప్రవేశించి మనము మన కుటుంబాలు సురక్షితముగా నివసించును గాక. ఆమేన్. అందరికి వందనాలు.